తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ వికలాంగుల తరపు నుంచి పీడబ్ల్యూడి ఫెడరేషన్ కొద్దిపాటి విన్నపాలను తెలియజేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అభయహస్తం మేనిఫెస్టోలో వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని తెలియజేశారు. అలాగే వికలాంగులకు ఫ్రీ బస్ పాస్ సౌకర్యం కూడా కల్పిస్తామని తెలియజేశారు. ఈ రెండు ఇంతవరకు అమలవ్వట్లేదు. సుమారు 80 దినాలు పూర్తి కావస్తుంది మన యొక్క ప్రభుత్వం అధికారంలోనికి వచ్చి. ఈ రెండు హామీలు ఇంకా నెరవేరకపోవడంతో రాష్ట్రంలో వికలాంగులు కాంగ్రెస్ పార్టీ పైన కొద్దిగా వ్యతిరేక దృష్టిని కల్పించుకునేటట్లు ఉంది. అంటే ప్రభుత్వం ఎప్పుడూ కూడా వికలాంగులకు అండగా ఉంటుందనే వారికి తెలియజేసే విధానంలో మీరు ముందడుగులు, పెన్షన్లు 6,000కి పెంచి వెంటనే ఇచ్చే విధానంలో చర్యలు చేపట్టాలని కోరుతున్నాం. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వికలాంగులకు సెపరేటు మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి వారికి బడ్జెట్ను, ఆ యొక్క శాఖకు బడ్జెట్ను ఏర్పాటు చేసి వికలాంగులని సంఘటితం చేసి వారిని గ్రూపులు గ్రూపులుగా తయారు చేస్తూ వారిలో అవేర్నెస్ పెంచడానికి ముందడుగులు వేసింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ అదే వాతావరణం కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చే దిశగా ఇందిరాకాంతి పథకం కింద వికలాంగుల పొదుపు సంఘాలను జిల్లా స్థాయి మండల సంఖ్య సమీక్షలు, జిల్లా స్థాయి సమీక్షలు, మండల స్థాయి సమీక్షలు, ఆ మండలాల్లో ఉన్న వికలాంగుల పొదుపు సంఘాలన్నింటినీ కూడా ఒక తాటిపైకి తీసుకుని వచ్చే దిశగా వారు పొదుపు చేసుకొని వ్యాపారాలు చేస్తూ అభివృద్ధిని సాధించే దిశగా వారికి నెల నెల మీటింగులు కండక్ట్ చేసి వారి సమస్యలను, వారి భవిష్యత్తు నిర్మాణం కొరకు వారి యొక్క ఆలోచనలను ఆనాటి 2013లో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చక్కగా జరిగాయి. మళ్ళీ అదే దిశగా తెలంగాణలో వికలాంగులకు మళ్ళీ అవేర్నెస్ అయ్యే విధానంలో వారి యొక్క సమస్యలు, వారి యొక్క డిమాండ్లను పరిష్కరించే దిశగా, వారిలో ఇంకా ఉన్నత బలం పెరిగే దిశగా వారికి ప్రతి నెల కూడా సమీక్షలు ఏర్పాటు చేసుకోవడానికి మళ్ళీ అలాంటి సంఘాలను పునరుద్ధరించాలని కోరుకుంటూ మీ ముందు.